Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ప్రజెంట్ ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ప్లస్ అందులోనూ బ్యూటిఫుల్ క్యాటలాగ్స్ కూడా వచ్చినాయండి. క్యాటలాగ్ వీడియో కూడా చేస్తాను. చాలా రోజులైంది వీడియో చేసి. చాలామంది అడుగుతున్నారండి, కాటన్ శారీస్ ఎక్కువ మంది అడిగారు, వాళ్ళ కోసం చాలా అనమాట. చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ కూడా చూపిస్తాను అందులోకి వచ్చేపాటికి. ఒకసారి కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ప్యూర్ కాటన్ శారీస్ వస్తాయండి. చీరను విత్ బ్లౌజ్ ఉంటుంది. చీర వచ్చేపాటికి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనమాట, ఐదున్నర మీటర్లు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి వన్ మీటర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఏ శారీ కావాలో మార్క్ చేసి పంపించండి. ప్రైస్ వచ్చేపాటికి మూడు యాభై అండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఏ శారీ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. ఇట్లా నెమలి పింఛం బోర్డర్లు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. చీర విత్ బ్లౌజ్ అండి, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. క్యాటలాగ్ వీడియో కూడా చేస్తామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రైస్ వచ్చేపాటికి మూడు యాభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కూడా సంప్రదించండి. క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ మీద డిజైన్స్ వర్లీ ప్రింట్లో, వైట్లో కూడా ఉన్నాయండి. అవి కూడా చేస్తాను, అవి కూడా చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షను, ప్యూర్ కాటన్ వస్తుందండి. ఈరోజు చూపించే కలెక్షన్ కూడా మొత్తం ప్యూర్ కాటన్ శారీసే. వైట్ శారీస్లో వర్లీ ప్రింట్, అంటే చెక్స్ ప్యాటర్న్లో కానీ, అంటే ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. మూడు యాభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. లీఫ్ ప్యాటర్న్ కానీ త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. శారీ వచ్చేప్పటికి బ్రష్ పెయింట్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీస్ అనమాట. అందులో కలర్ చేంజ్ అవుతాయి. ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్ వస్తాయండి. అవి కూడా చూపిస్తున్నాను. ఏ శారీ కావాలో మాకు చేసి పంపించండి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్ ఓవర్ శారీ బ్రష్ పెయింట్ అనమాట. ఇది వచ్చేటి పళ్ళు పాటు. ప్రైస్ వచ్చేప్పటికి మూడు అరవై అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇది వచ్చే బ్లౌజ్ పార్ట్ అండి. అందులో ఉన్న కలర్స్ కలర్స్ కూడా చూపిస్తానండి. అందులో ఉన్న కలర్స్ కావాల్సిన వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి.
ఇటు పింక్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, శనగపిండి కలర్ కానీ, గ్రీన్ కలర్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్లో ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మూడు అరవై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పది పది రకాల డిజైన్స్ వస్తాయన్నమాట. బాతిక్ ప్రింట్లో కానీ, లేదంటే లీఫ్ ప్యాటర్న్లో కానీ, ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ వస్తాయి. ఇది వచ్చేటి పళ్ళు పార్టు, బ్లౌజ్ పార్ట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి మూడు ఎనభై అండి. బాందిని డిజైన్స్ కానీ, ఫ్లవర్ ప్యాటర్న్ కానీ, రామా గ్రీన్ కలర్ చాలా బాగుందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్యాటలాగ్ వీడియో కూడా చేస్తానండి. బాతిక్ డిజైన్స్ చాలా బాగుంటుందండి కలెక్షన్ కూడా. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.